26 మందిని మీరు పొట్టన పెట్టుకున్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా నిన్నే బీహార్లో మాట్లాడుతూ కూడా ఇండస్ వాటర్ ట్రీటీని కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పారు. ఎస్, మనం ఇప్పటివరకు కూడా మానవతా విలువలతో ఆహారం, గాలి, నీరు అందరికీ కూడా ఉండాలని చెప్పిన ప్రపంచ స్థాయిలో ఉన్న ప్రజలందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటున్నటువంటి వ్యక్తులుగా మనం మన భారతదేశం గుండా వెళ్తున్నటువంటి ఆ వాటర్ ఏదైతే ఉందో ఇండస్ వాటర్ ట్రీటీని కూడా మరి ఇమీడియట్గా రద్దు చేయాలని చెప్పని మనం కోరటం జరిగింది ఇమీడియట్గా. అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి భారతదేశంలోకి అడుగుపెట్టేటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా వీసాలు ఇవ్వద్దని చెప్పని జారీ చేయడం శుభపరిణామం. మరీ ముఖ్యంగా మరి రిటైర్డ్ ఎస్బీఐ ఎంప్లాయీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎస్బీఐలో పనిచేసినటువంటి ఒక సామాన్య ఉద్యోగి రిటైర్ అయిపోయిన తర్వాత చంద్రమౌళి గారు, అలాగే సీనియర్ ఆర్కిటెక్ట్ సోమిశెట్టి మధుసూదన్ గారు మన తెలుగు ప్రాంతం నుంచి వెళ్ళి వారు అకారణంగా అన్యాయంగా ఒక జమ్మూ కాశ్మీర్ వెళ్ళి చూస్తామని చెప్పినటువంటి వ్యక్తులు ఇద్దరిని కూడా టెర్రరిస్టులు, ముసుగులో టెర్రరిస్టులు అందరూ కూడా చంపడం జరిగింది. దీనికి ప్రగాఢమైనటువంటి మరి సానుభూతిని వారి యొక్క కుటుంబాలకు తెలియచేస్తున్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఆరతి శరత్ తండ్రితో పాటు ఇద్దరు కవల పిల్లలతో పాటు వెళ్ళి అయ్యా చంపొద్దని చెప్పని మొరపెట్టుకుంటున్నప్పటికీ కూడా ఆ యొక్క వ్యక్తిని అకారణంగా అన్యాయంగా చంపినటువంటి వాస్తవ ఘటన చూస్తుంటే మనకి చాలా జుగుప్సాకరంగా అనిపించింది.